అవసరమైన మేర మాత్రమే ఎరువులు వాడాలని జగిత్యాల జిల్లా వ్యవసాయ అధికారి భాస్కర్ రైతులకు సూచించారు. వానాకాలం సీజన్లో వరి, మొక్కజొన్న, పసుపు పంటల సాగు ప్రారంభమైందని తెలిపారు. అధిక ఎరువుల వాడకం వల్ల దిగుబడి పెరగదని, పెట్టుబడి ఖర్చులు పెరిగి భూసారం తగ్గుతుందని హెచ్చరించారు. వ్యవసాయ శాఖ సలహాల ప్రకారం ఎరువులు, క్రిమిసంహారక మందులు వాడితే ఖర్చులు తగ్గుతాయని పేర్కొన్నారు. ఎకరానికి వంద కిలోల యూరియా మాత్రమే వాడాలని, మొక్కల వేరు వ్యవస్థ కోసం డిఎస్బి, ఫాస్ఫరస్, ఎస్ఎస్పి వంటి ఎరువులను అవసరాన్ని బట్టి వినియోగించాలని సూచించారు.
మన వ్యవసాయ శాఖ తరపున విజ్ఞప్తి ఏంటంటే, రైతులు ఎరువుల వాడకంలో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని సరి అయిన మోతాదులో సరి అయిన విధంగా ఎరువులు వాడుకుంటే మనకు పంటలో చీడపీడలు అనే వాటిని తగ్గించుకొని అదనపు ఖర్చులని తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి రైతులు వ్యవసాయ శాఖ మరియు యూనివర్సిటీ అగ్రికల్చర్ వ్యవసాయ యూనివర్సిటీ చెప్పిన విధంగానే ఎరువుల మోతాదును వాడుకుంటూ డిఏపి కానీ ఇరవై ఇరవై కానీ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అనేది ఈ అన్నిట్లో కూడా నత్రజని కొంత ఉంటుంది. కాబట్టి దీన్ని గమనించి ఈ అడుగు మందులతో పాటు యూరియాని వేయడం మానుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో యూరియా వేయడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. మొట్టమొదటిసారి మొక్కకు వేరు వ్యవస్థ దృఢంగా దృఢపడాలి కాబట్టి దానికి భాస్వరం అనే ఎరువే ముఖ్యంగా అవసరం. కాబట్టి అప్పుడు మనం నత్రజని వేసినా కూడా మొక్క తీసుకునే స్టేజ్లో ఉండదు. ఇప్పటికే భాస్వరం విపరీతమైన నిల్వలు ఉన్నాయి కాబట్టి దాన్ని కరిగించుకునే విధంగా పిఎస్బి అనే దాన్ని వాడుకుంటే ఆ బ్యాక్టీరియా వల్ల మొక్కకి అందుబాటులోకి వస్తుంది భాస్వరం.